హాయ్ అండి అందరికీ. Welcome back to Miryala Kavitha vlogs. మేమైతే కాశీ నుండి అయోధ్యకు బయలుదేరినాము. అయోధ్య కూడా చూసొద్దామని వన్ డే ఖాళీ దొరికింది మాకు. కాశీలో మార్నింగ్ 6 o'clock bus ఎక్కినాము. బస్సు 450 ఉంది. ఏసీ బస్సు 450. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. కాశీలో బస్ స్టాండ్కి వెళ్తే బస్ స్టాండ్ నుంచి బస్సులు ఫుల్ ఉంటాయి. అయోధ్యకు నార్మల్ బస్సులు ఉంటాయి, ఏసీ బస్సులు ఉంటాయి. ఏదైనా ట్రాన్స్పోర్ట్ బాగుంది, ఎక్కి అక్కడ వెళ్ళొచ్చు. మనకు 6 గంటలు పడుతుంది ఈ నుంచి, కాశీ నుంచి అయోధ్యకి. మేమైతే బయలుదేరినాము. ఈ మధ్యలో రైల్వే ట్రాక్లు అయితే చాలా వస్తాయి. ఒక 6 గల 4-5 వచ్చినాయి అనుకుంటా. 4-5 ఎక్కువనే వచ్చినాయి. వందే మాతరం ట్రైన్ పోతుందని అక్కడ ట్రాక్ ఆపిరనమాట. ఇక మేమైతే అయోధ్య ఎంటర్ అయినాము. ఇదంతా అయోధ్య స్టార్టింగ్లోనే ఇట్లా ఉంటుంది అనమాట. మంచిగా ఆర్చ్ ఉంటుంది, సూర్య రథం ఆర్చ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయోధ్యలో మొత్తం ఇవి అన్ని పెయింటింగ్స్ రాముల వారికి సంబంధించినవి. అసలు చాలా అద్భుతంగా చేసిర్రు. రామాయణం మొత్తం కూడా మనం ఇట్లా గోడల మీద చూడొచ్చు అనమాట. పోయినంత పొడుగుతా. అయోధ్య ధామ్ అని మనకి అక్కడ దించుతుంది బస్సు, అయోధ్య ధామ్ దగ్గర. అక్కడ దిగితే ఆ నుంచి ఆటోలు వస్తాయన్నమాట. ఆ నుంచి ఆటో ఎక్కి మళ్ళీ మనం అయోధ్యకి వెళ్ళిపోవాలి. అయోధ్య ధామ్ దగ్గర దించుతుంది బస్సు. ఆటోలో మనం మళ్ళా ఆ చౌక్ దగ్గరికి వెళ్ళాలి. వీణా చౌక్ అని ఉంటుంది, వీణా చౌక్. ఆ సెంటర్ వీణా సెంటర్ అనమాట అది అయోధ్య. మళ్ళీ అక్కడ దిగితే మళ్ళీ ఆ నుంచి గుడికాడికి వేరే సపరేట్ ఆటోలు ఉంటాయి. మళ్ళీ మనం తీసుకెళ్ళిన ఆటోలు అయితే వెళ్ళవు. అక్కడ వాళ్ళు అక్కడ వరకు తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆటోలు ఎక్కాలన్నమాట. మళ్ళీ మన వాళ్ళు గుడి వెనక తీసుకెళ్తారు. ఇదంతా అదే పెయింటింగ్, సూపర్ సూపర్ పెయింటింగ్స్ వస్తాయి. రామాయణం మొత్తం ఉంటుంది. మొత్తం మెయిన్ రోడ్ మొత్తం ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు అద్భుతమైన పెయింటింగ్స్. అందరూ బాలరాముని ఒకసారి దర్శించుకోవాలండి. అయోధ్య చాలా బాగుంది. అసలు అద్భుతంగా కట్టిరు అయోధ్య మాత్రము. అసలు రెండు కళ్ళైతే సరిపోలేదు మాకైతే. అసలు అంత ఆనందం వేసింది మాకు. కాశీ వెళ్ళినా కూడా అంత ఆనందం వేయలేదు. కానీ అయోధ్యలో అడుగుపెట్టి గుళ్ళోకి అడుగు పెడుతుంటే మాత్రం అసలు ఆనంద బాష్పాలు వచ్చేసినాయి కంటే మటి అంత ఆనందం వేసింది. ఇంకా రాముల వారిని చూస్తే మాత్రం అసలు ఇక చెప్పలేము, అది చూస్తేనే తెలుస్తుంది. ఇక వీణా చౌక్ వచ్చింది ఇప్పుడు. మేము ఇక్కడ దిగి మళ్ళీ వేరే ఆటో ఎక్కుదాం అనమాట. ఇదంతా వీణా చౌక్.
వీణా సెంటర్. ప్రతి హిందువు చూడాల్సిన ప్రదేశం అయోధ్య, రాముల వారు పుట్టిన ప్రదేశం. ఎక్కడ చూసినా కాషాయం జెండాలు, కాషాయం డ్రెస్సులు, అసలు ఎటు చూసినా అవే ఉన్నాయి. ఇక మేము ఇంకో ఆటో తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఆ గుళ్ళ గోపురాలు అవన్నీ కనబడుతుంటాయి ఇట్లా రోడ్డు మీద సైడ్కి. కొంచెం చాలా లోపలికి వెళ్తే కానీ గుడి రాదు, నడుచుకుంటే అయితే వెళ్ళలేము, కొంచెం దూరమే ఉంటుంది. ఆటో తీసుకుంటే బెస్ట్. చాలా అందంగా ఉందండి అయోధ్య. కాశీ వెళ్తే అయోధ్య కంపల్సరీగా వెళ్ళొచ్చు. బస్కు 6 గంటలు పడుతుంది. మళ్ళీ సాయంత్రం దర్శనం అయిపోగానే మళ్ళీ సాయంత్రం రిటర్న్ అయితే మళ్ళీ నైట్ వరకు మనం కాశీ చేరుకుంటాము. రామ రామ రమేతి శ్రీరామ నామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఫస్టే మనకు ఆంజనేయ స్వామి, ఆంజనేయ గడి అని వస్తుంది. హనుమాన్ గడి అని వస్తుంది. ఫస్ట్ హనుమాన్ టెంపుల్ అనమాట అది. హనుమాన్ గడి అంటే హనుమాన్ టెంపుల్ అని. ఇక్కడ కూడా అన్ని షాపింగ్స్ బాగున్నాయి సైడ్లకి అటు ఇటు. చాలా దూరమే వెళ్ళాలి ఆటోలో కూడా. ఇగో ఇదే హనుమాన్ గడి, హనుమాన్ టెంపుల్. జూలైలో మాత్రం అయోధ్యలో అయితే ఎండలు అయితే అసలు మండిపోయినాయండి. అసలు తట్టుకోలేకపోయినాం, అంత ఎండ ఉంది అక్కడ.
ఇగో వచ్చేసినాం మనము గుడి దగ్గరికి. ఇక్కడ ఆటో దించేస్తారనమాట. ఇంక ఈ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్. ఈ నుంచి లోపలికి ఇంకా నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇక అందరూ క్లాతులు కప్పుకొని చెమటలు తుడుచుకొని అసలు అబ్బో ఏం ఎండ ఏం ఉడక. దీంట్లోకి వెళ్ళి మనం అంతా దర్శనానికి వెళ్ళాలన్నమాట. అయితే అమ్మ నడవలేదు, అమ్మ నాన్న నడవలేరని, నాన్న నడుస్తలే అమ్మ నడవలేదని వీల్ చైర్స్ ఉంటాయి 200. ఇబ్బంది ఏం లేదు, అది తీసుకొని వెళ్ళొచ్చు. మేము వీల్ చైర్ తీసుకున్నాం అమ్మ కోసము. మళ్ళీ ఆయన ఎక్కడ కూర్చున్నామో మళ్ళీ అక్కడికి దర్శనం దగ్గర నుంచి చేయించి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ దించుతాడనమాట. ఇక్కడ నుంచి కూడా చాలా దూరం లోపలికి వెళ్ళాలి దర్శనానికి మాత్రం. చాలా లైన్స్ ఉంటాయి, చాలా దూరం వెళ్ళాలి. చాలామంది ఇట్లా ముసలోళ్ళు, కాళ్ళ నొప్పులోళ్ళు వీళ్ళంతా కూడా వీల్ చైరే వాడుకున్నారు. వీల్ చైర్ మాట్లాడుకొని వెళ్ళిర్రు అనమాట. ఇగో ఈ బాబు కూడా వీల్ చైర్ దగ్గర నుంచి వేరే రూట్ ఉంటుంది వాళ్ళకి, ఫాస్ట్గా వెళ్ళిపోయి ఫాస్ట్గా తీసుకొస్తారనమాట. మన దర్శనానికి లైన్ అయితే వేరే ఉంటుంది. అయోధ్యలో అడుగు పెట్టినంతనే ఇది మన గుడి, మన అయోధ్య అసలు అట్లా అనిపించింది, మన అనిపించింది అనమాట. మన రామయ్య తండ్రి అసలు ఆయన పుట్టిన ప్రదేశాన్ని మనం అడుగు పెట్టినామంటే అసలు మాకైతే అసలు ఆనంద బాష్పాలు అయితే అసలు వద్దన్న వచ్చినాయి, అంత ఆనందం వేసింది. మేము ఇంత త్వరగా అయోధ్య చూస్తామని అసలు అనుకోలేదు. కాశీ వచ్చినాం కాబట్టి అయోధ్య రాగలిగినాము. ఇవన్నీ లైన్సే, చాలా లైన్లు ఉంటాయి. ఇటు కూడా అటు సైడ్లకి ఇటు సైడ్లకి మంచిగా పెయింటింగ్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. వెళ్ళినంత వరకు కూడా చాలా బాగుంటుంది. ఎన్ని లైన్సే. ఎక్కువ టోకెన్స్ అయితే ఏం పెట్టలేదు, మంచి ఫ్రీ లైన్లో వెళ్ళిపోయినా మనం తొందరగా దర్శనం అయిపోతుంది.
మాకైతే పేడ్ దర్శనాలు అయితే కనపడలేదు ఎక్కడ. అన్నీ ఫ్రీ దర్శనాలే ఉన్నాయి. ఒక విఐపి దర్శనం మాత్రం ఏదైనా లెటర్ తెచ్చుకున్న వాళ్ళకి వాళ్ళు చూపిస్తుంటే చూసినాం తప్పితే 50 రూపీస్ 100 రూపీస్ అసలు అట్లా లేనే లేదు. అసలు పేరు దర్శనమే లేదు ఇక్కడ, అంతా ఫ్రీనే. చెప్పుల కాంచి మొబైల్ కాంచి మొత్తం. ఇక మా అమ్మ వెళ్తుంది వీల్ చైర్లో కూర్చొని, దర్జాగా కూర్చొని వెళ్తుంది. అమ్మ నాన్నకి కాశీ అయోధ్య చూపించినాం అన్న ఆనందం అయితే నాకైతే చాలా సంతృప్తినిచ్చింది. వాళ్ళని ఒక్కసారైనా కాశీ అయోధ్య తీసుకుపోవాలనుకున్నా తీసుకెళ్ళినాము. మా వారు, నేను, మా ఫ్రెండు, అమ్మ, నాన్న ఐదుగురం వచ్చినాం అనమాట. ఇక్కడ కూడా చెకింగ్ ఉంటుంది, మన బ్యాగ్స్ అవన్నీ చెకింగ్ చేస్తారు. చెకింగ్ పాయింట్కి వచ్చినాం ఇప్పుడు. స్టార్టింగ్ ఫస్ట్లోనే చెకింగ్ పాయింట్ ఉంటుంది. ఓ చాలా పెద్ద, ఎన్ని ఎకరాలలో ఉందో అసలు, చాలా పెద్ద ప్రదేశం. చాలా దూరం నడిచిన తర్వాత మాకు చెకింగ్ పాయింట్ వచ్చింది. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. వీళ్ళంతా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూర్చురనమాట. ఇక్కడనే చెప్పులు పెట్టుకునేది ఉంటాయి. చెప్పులు చాలా చాలా లైన్స్, చాలా కౌంటర్స్ ఉంటాయి. చెప్పుల కౌంటర్స్ కూడా అసలు 20-30 కౌంటర్స్ ఉంటాయి చెప్పుల కౌంటర్స్ కూడా. ఇగో ఇవన్నీ చెప్పుల కౌంటర్సే అనమాట. చాలా జాగ్రత్తగా టోకెన్ ఇస్తారు, మళ్ళీ మన చెప్పులు మనకి ఇస్తారు. ఏం ఇబ్బంది లేదు. లోపల ఎక్కడ తిరిగి వచ్చినా మళ్ళీ మన చెప్పులు మనం తీసుకోవచ్చు. ఆ నుంచి కొంచెం ముందుకు వస్తే మొబైల్ కౌంటర్ ఉంటుంది. ఇదేం ఫోటోషూట్ కోసం ఒక రాముల వారి ఇట్లా పెట్టిరనమాట. రాముల వారి బాలరాముడి విగ్రహం లాగా, విగ్రహం కాదు, వాల్పేపర్. అక్కడ అందరు ఫోటో దిగుతున్నారు. ఇంకా అక్కడ తప్పితే మనం రాముల వారికి అక్కడ దిగనియ్యరు కదా, లోపల సెల్లులు ఎలవ లేవు కదా, అందుకే అందరు ఇక్కడే ఫోటోషూట్ చేసుకుంటారు. ఇంకా మన సెల్లు కౌంటర్ కాడికి పోయి సెల్లు పెట్టేస్తే ఇంకా అయిపోయింది. చాలా దూరం నుంచి సెల్లు బంద్.
అసలు ఎండ అయితే పగబట్టినట్టే ఉంది సూర్యుడు అయితే మా మీద. ఇదే సెల్ కౌంటరు. మన పిల్లలకి, మన వాళ్ళకి అందరికీ అయోధ్య చూపెట్టాలండి. పిల్లలకి రామాయణం చెప్పి అయోధ్య తీసుకొచ్చి చూపించే ప్రయత్నం అయితే చేయండి. మన తరతరాలకి, మన తర్వాత 100 తరాల వాళ్ళకు కూడా రామాయణం, ఈ అయోధ్య గురించి తెలవాలి. అయోధ్య చూపించండి. బాలరాముని చూస్తుంటే అయితే అసలు అబ్బో, అసలు అంత ఆకర్షణ, అంత అద్భుతమైన విగ్రహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత కష్టమైనా, కొంచెం ఎంత ఇబ్బంది అయినా అందరూ అయోధ్య దర్శనం చేయండి. ఆ బాలరాముని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ మాదైతే దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాము. సరియు నదికి అయితే వెళ్తున్నాము. వీణా చౌక్ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్తే సరియు నది వస్తుంది. రాముల వారు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు వాళ్ళు అవతారం చాలించింది ఆ సరియు నదిలోనే అన్నమాట. ఆ నది ఉంటుంది ఇక్కడ, మనం అది తప్పక దర్శించాలి. వాళ్ళ అవతారం చాలించింది అక్కడే అన్నమాట. సరియు నది కాడ కూడా గంగా హారతి అవన్నీ జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి అంట. నేను సాయంత్రం వరకు అయితే ఉండలేదు కాబట్టి గంగా హారతి అయితే చూడలేదు, నది హారతి. ఈ సరియు నదికి వెళ్ళే దారిలో షాపింగ్స్ చాలా ఉంటాయి. షాపింగ్స్, తినడానికి మంచి ఫుడ్స్, పానీపూరీలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇదే సరియు నది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు దీంట్లోనే జల సమాధి అవుతారనమాట. అవతారం చాలించి జల సమాధి అవుతారు. చాలా బాగుంది, చాలా పెద్ద నది. ఈ నదికి కూడా హారతి ఇస్తారనమాట.
మన అయోధ్య, మన అయోధ్య అందరు దర్శించండి, తరించండి. జై శ్రీరామ్. ఇగో వీళ్ళైతే భజన చేసుకుంటూ వస్తారు ఎక్కడి నుంచో. ఎక్కడ చూసినా రామనామ స్మరణ. ఇంకా మేమైతే రిటర్న్ అయినాం. సాయంత్రం 6 o'clockకి మళ్ళీ బస్ ఎక్కినాము. నైట్ 12, 1కి అలా దిగినాం మళ్ళా కాశీలో. సేమ్ మళ్ళీ అదే ఆర్చ్ కాడికి వచ్చినాం. జై శ్రీరామ్.